actornikhil Shekhar Kammula గారి దర్శకత్వంలో వచ్చిన హ్యాపీ డేస్ మూవీతో టాలీవుడ్కి హీరోగా పరిచయం అయ్యారు. తర్వాత స్వామిరారా, ఎక్కడికి పోతావు చిన్నవాడా, karthikeya వంటి మూవీస్లో నటించినప్పటికీ karthikeya two మూవీతో పాన్ ఇండియా లెవెల్లో ఒక్కసారిగా సక్సెస్ని అందుకున్నారు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. రెండు వేల ఇరవైలో pallavivarma అనే డాక్టర్ని పెళ్లి చేసుకున్నారు actornikhil గారు. రీసెంట్గానే తన భార్య శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ పల్లవి అలానే నేను మా ఫస్ట్ బేబీని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అంటూ ఈ గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకున్నారు. అయితే nikhil భార్య pallavivarma ఫిబ్రవరి ఇరవై ఒకటిన పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. nikhil తండ్రి గారు చనిపోయిన సంవత్సరానికి కొడుకు పుట్టడంతో తన తండ్రి గారి కొడుకు రూపంలో పుట్టారు అంటూ చాలా సంతోషంగా ఈ గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకున్నారు. అయితే nikhil కొడుకు బారసాల ఫంక్షన్ ఈరోజు చాలా ఘనంగా నిర్వహించారు. తన కొడుకు బారసాల ఫంక్షన్కి సంబంధించిన మరికొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. nikhil కొడుకు బారసాల ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా ఈ వీడియోలో అయితే చూసేయండి.